ఓం శ్రీ గణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఇప్పటి వరకు నేను చేసిన వీడియోలు చూస్తూ నన్ను ప్రోత్సహిస్తున్న అందరికీ నా యొక్క కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఇప్పుడు మనము శ్రీ క్రోధినామ సంవత్సరం రాశి ఫలాల గురించి చెప్పుకుందాము. అయితే రాశి ఫలాలు చెప్పుకునే ముందు సంవత్సర ఫలాన్ని గురించి మనం చెప్పుకుందాం. ఈ సంవత్సరానికి రాజు కుజుడు. దీని వలన అగ్ని, చోర, రోగభయములు అధికముగా ఉంటాయి. మంత్రి శని అవుట వలన పనులు ఆలస్యంగా జరుగుతూ ఉంటాయి. వర్షంలు ఆలస్యంగా పడతాయి. సేనాధిపతి శుక్రుడు, ధరలు అధికంగా ఉంటాయి. సస్యాధిపతి కుజుడు, శనగలు, కందులు మొదలగు ధాన్యములు పంటలు సమృద్ధిగా పండుతాయి. ధాన్యాధిపతి రవి, పంటలు తక్కువగా పండుతాయి, ధరలు అధికముగా ఉంటాయి. ఆర్ఘాధిపతి శుక్రుడు, అన్ని ధాన్యముల ధరలు పెరుగుతాయి. మేఘాధిపతి కూడా శుక్రుడే. రసాధిపతి గురువు, మామిడి, సపోటా మొదలగు పళ్ళ యొక్క దిగుబడి అధికంగా ఉంటుంది. నీరసాధిపతి కుజుడు, పగడం, బంగారం ధరలు ఎక్కువగా పెరుగుతాయి. అయితే ఈ సంవత్సరము గ్రహణాలు లేవు. ఇక గురుమూఢమి మే 5వ తారీఖు నుండి జూన్ 3వ తారీఖు వరకు, శుక్రమూఢమి మే 7వ తారీఖు నుండి జూలై 7వ తారీఖు వరకు ఉంటాయి. ఇంకా శుక్రమూఢమి మార్చి 18, 2025 నుండి మార్చి 27, 2025 వరకు ఉంటుంది. నక్షత్ర రీత్యా సంవత్సర ఫలం మనం తెలుసుకుందాము. అశ్వని, పుష్యమి, స్వాతి, అభిజిత్ వీరికి ధనలాభం. భరణి, ఆశ్లేష, విశాఖ, శ్రవణం వీరికి మనస్తాపం. కృత్తిక, మఖ, అనురాధ, ధనిష్ట వీరికి రాజపూజ్యం. రోహిణి, పుబ్బ, జ్యేష్ఠ, శతభిషం వీరికి యుద్ధ భయం. మృగశిర, ఉత్తర, మూల, పూర్వభాద్ర అలంకార ప్రాప్తి. ఆరుద్ర, హస్త, పూర్వాషాఢ, ఉత్తరాభాద్ర రోగభయం. పునర్వసు, చిత్త, ఉత్తరాషాఢ, రేవతి వీరికి ఆయుర్వృద్ధి ఉంటుంది. ఇక నర్మదా నది పుష్కరాలు మే 1వ తారీఖు నుండి మొదలవుతాయి. అప్పుడు గురువు వృషభ రాశిలోకి ప్రవేశం జరుగుతుంది. ఇప్పుడు మనం రాశి ఫలాల గురించి చెప్పుకుందాం. మొదటి రాశి మేషరాశి. ఇక్కడ అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, కృత్తిక 1 పాదము నక్షత్రములు మేషరాశిలో ఉంటాయి. వీరికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 3 ఉన్నాయి. అయితే నక్షత్రం తెలియని వారికి పేరుని బట్టి చూసుకోవటం అన్నది చూ, చే, చో, లా అక్షరంతో ప్రారంభమైన పేరు గలవారు అశ్విని నక్షత్రానికి సంబంధించిన వారుగాను, లీ, లు, లే, లో పేరు గలవారు భరణి నక్షత్రంకు సంబంధించిన వారుగాను, ఆ పేరు గలవారు కృత్తికా నక్షత్రంకు సంబంధించిన వారుగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా బాగుంటుంది అని మనం చెప్పవచ్చు. పనులకు ఆటంకం కలిగినను పూర్తిగా పనులు నెరవేరుస్తారు. ఆకస్మిక ప్రయాణాలు, ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. ఉద్యోగులు అందరి మన్ననలు పొందుతారు. వ్యవసాయదారులకు కలిసి వస్తుంది. విద్యార్థులు పరీక్షలలో విజయాన్ని సాధిస్తారు. స్త్రీ వ్యాపారులకు కలిసి వస్తుంది. ఇప్పుడు అశ్వని నక్షత్రం గురించి చెప్పుకుందాం. అశ్వని వారికి అన్నిటా అన్ని రంగాల్లో విజయాన్ని సాధిస్తారు. భరణి వారు అన్ని కార్యములందు విజయాన్ని సాధిస్తారు. గౌరవ మర్యాదలు అధికమవుతాయి. కుటుంబంలో అభివృద్ధి ఉంటుంది. కృత్తికా వారు ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకొనవలెను. ఇప్పుడు వృషభ రాశి ఫలితాలు. వృషభ రాశిలోనికి కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు ఉంటాయి. పేరును బట్టి చూస్తే మనం ఈ, ఊ, ఏ కృత్తికా నక్షత్రముకు చెందినవారుగాను, ఓ, వా, వి, పు ఇవి రోహిణీ నక్షత్రానికి చెందినవారుగాను, వే, ఓ మృగశిర నక్షత్రముకి చెందిన పేర్లుగా మనం గుర్తుంచుకోవచ్చు. వృషభ రాశి వారికి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 7, అవమానం 3గా ఉంది. అయితే ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. భార్యాభర్తల మధ్య కొంత విభేదాలు ఏర్పడతాయి. వీరు సుబ్రహ్మణ్య స్వామి వారికి పూజలు, అభిషేకం చేయించుట మంచిది. వ్యవసాయదారులకు పంటలు బాగుంటాయి. విద్యార్థులకు ఈ సంవత్సరం బాగుంటుంది. ఇప్పుడు నక్షత్రం ప్రకారం మనం చెప్పుకుందాం. కృత్తికా వారికి సమయానికి ఆహారం తీసుకున్నట వలన ఆరోగ్యాన్ని కాపాడుకొనవచ్చును. వ్యాపారాన్ని సొంతంగా చూసుకునుట అన్ని విధాలా మంచిది. ఇక రోహిణి వారికి అపకీర్తి రాకుండా జాగ్రత్త పడవలెను. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకొనవలెను. మృగశిర వారికి సంతోషంగా ఉంటారు. అన్ని విషయాలు మీకు ఆనందాన్ని కలగజేస్తాయి. ఇప్పుడు మిథున రాశి. మిథున రాశిలోని మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 4 పాదములు, పునర్వసు 1, 2 పాదములు గల నక్షత్రములు ఉంటాయి. ఇక పేరును బట్టి చూసుకుంటే కా, కీ మృగశిర నక్షత్రమునకు చెందినవారుగాను, కు, ఖం జ, ఛ ఆరుద్ర నక్షత్రంకి చెందినవిగాను, కే, కో, హ పునర్వసు నక్షత్రంకి చెందిన పేర్లుగా మనం చెప్పుకొనవచ్చును. మిథున రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 6. ఈ రాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితం ఉంటుంది. లాభం తక్కువ, శ్రమ ఎక్కువ అన్నట్టు ఉంటుంది. తీర్థయాత్రలు చేస్తారు. వ్యవసాయదారులకు పంటలు పండినా ఆదాయం చేతికి రావటం కొంచెం కష్టమవుతుంది. విద్యార్థులకు బాగుంటుంది. ఈ రాశి స్త్రీలు ఆరోగ్య విషయమే జాగ్రత్త వహించవలసి వస్తుంది. ఇప్పుడు నక్షత్రాల ప్రకారం మనం చూసుకుంటే మృగశిర నక్షత్రం వారికి ధనలాభం ఉంటుంది. శుభవార్తలు వింటారు. ఆరుద్ర వారికి మానసిక ఆందోళనతో ఉంటారు. వ్యాపారంలో ధన నష్టం ఉంటుంది. ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం అవసరం. పునర్వసు నక్షత్రం వారికి శారీరక అనారోగ్యం ఉంటుంది. వృధాగా ప్రయాణాలు చేస్తారు. ధనం వృధాగా ఖర్చు అవుతుంది. ఇప్పుడు మనం కర్కాటక రాశి ఫలితాలు గురించి చూద్దాము. కర్కాటక రాశిలోని పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదములు, ఆశ్లేష 4 పాదములు నక్షత్రములు ఉంటాయి. అయితే పేరును బట్టి మొదటి అక్షరం హీ అక్షరంతో ప్రారంభమైతే పునర్వసు నక్షత్రంలోనికి వస్తారు. హు, హే, హో, ఢా అక్షరాలతో ప్రారంభమైతే పుష్యమి నక్షత్రంకి చెందిన వారుగాను, డి, do, day, do పేరు మొదటి అక్షరంతో స్టార్ట్ అయితే ఆశ్లేష నక్షత్రమునికి చెందిన వారుగాను మనం తెలుసుకునవచ్చును. కర్కాటక రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. అయితే ఈ రాశి వారికి కోరుకున్న పనులు అవక నిరాశతో ఉంటారు. ఏ పనినైనా 1-2 సార్లు తిరగవలసి వస్తుంది. భార్యాభర్తల గొడవలకు దూరంగా ఉండాలి. ఆర్థికంగా బాగుంటుంది, కానీ సమస్యల వలన సతమతమవుతూ ఉంటారు. విద్యార్థులకు నిరాశ నిస్పృహలతో ఉంటారు. కష్టపడి చదవలసి ఉంటుంది. ఇప్పుడు నక్షత్రం ప్రకారం చెప్పుకుంటే పునర్వసు శుభవార్తలు వింటారు. ప్రయాణాలు చేస్తారు. ధనవస్తు లాభం ఉంటుంది. పుష్యమి నక్షత్రం వారికి ప్రయత్నించిన కార్యాలు నెరవేరుతాయి. స్థిరాస్తుల విషయంలోని జాగ్రత్త పడవలెను. ఆశ్లేష నక్షత్రం వారికి అనుకూలమైన కాలం. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరము. సింహరాశి.
ఈ సింహరాశిలోని మఖ 4 పాదములు, పుబ్బ 4 పాదములు, ఉత్తర మొదటి పాదము నక్షత్రములు ఉంటాయి. ఇక పేరును బట్టి చూస్తే మూ, మే మొదటి అక్షరముగా కలవారు మఖ నక్షత్రంలోకి వస్తారు. ము, టా, టే, టు మొదటి అక్షరంగా కలవారు పుబ్బ నక్షత్రంలోనికి, టే మొదటి అక్షరముగా కలవారు ఉత్తర నక్షత్రం మొదటి పాదంలోనికి వస్తారు. సింహరాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 2, అవమానం 2. ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ధన నష్టం అధికం, వృధా ప్రయాణాలు ఉంటాయి. మానసిక ఆరోగ్య సమస్యలు, మనోవ్యాకులత ఉంటుంది. విద్యార్థులు చాలా కష్టపడి చదవలసి ఉంటుంది. స్త్రీలకు అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఇప్పుడు నక్షత్రాల ప్రకారం మఖా నక్షత్రం అనుకోకుండా కలహాలు ఏర్పడే అవకాశం ఉంది. అశుభవార్తలు వినవలసి వస్తుంది. పుబ్బ నక్షత్రం అనారోగ్య సమస్యలు ఎక్కువ అవుతాయి. అనుకునేది ఒకటి, జరిగేది ఒకటిగా ఉంటుంది. మనోనిగ్రహం కలిగి ఉండాలి. పిల్లలపై శ్రద్ధ చూపవలెను. ఇక ఉత్తర నక్షత్రం వాళ్ళు బంధుమిత్రులు వీరిని గౌరవిస్తారు. గొప్పవారితో పరిచయాలు ఏర్పడతాయి. ప్రభుత్వ ఉద్యోగులకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన వ్యక్తులను కలుసుకొనుట జరుగుతుంది. కన్యారాశి ఫలితాలు. కన్యారాశిలోని ఉత్తర 2, 3, 4 పాదములు, హస్త 4 పాదములు, చిత్త 1, 2 పాదములు ఉంటాయి. పేరుని ప్రకారం మనం చేసుకుంటే టే, పా, పి మొదట అక్షరముగా గలవారు ఉత్తర నక్షత్రంకి చెందినవారుగాను, పు, ష, నా, ఠా పేరు మొదటి అక్షరంగా కలవారు హస్త నక్షత్రమునికి చెందినవారుగాను, పే, పో మొదటి అక్షరంగా కలిగిన వారు చిత్తా నక్షత్రముకి చెందినవారుగా మనం చెప్పుకోవచ్చు. కన్యారాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 5, అవమానం 2. ఈ రాశి వారికి శుభాశు అశుభాలు సమానంగా ఉన్నాయి. శారీరకంగా ఎక్కువ కష్టాన్ని పొందుతారు. ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్త తీసుకొనవలెను. గృహంలోని శుభకార్యాలు నిర్వహిస్తారు. విద్యార్థులు చాలా కష్టపడి చదివితే ఫలితాన్ని పొందుతారు. ఉత్తర నక్షత్రం ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవలెను. అనుకోకుండా ధన నష్టం జరుగుతుంది. అన్ని రంగాల్లో జాగ్రత్త వహించవలెను. హస్త నక్షత్రం తొందరపాటు వలన అనుకున్న పనులు పాడవుతాయి. నిదానంగా ఉండటం మంచిది. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకొనవలెను. చిత్తా నక్షత్రం బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు కష్టపడి చదువుట మంచిది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకొనవలెను. ఒకటి తలిస్తే మరొకటి జరుగుతుంది.
ఇప్పుడు తులారాశి వారి ఫలితాలు. ఈ తులారాశిలోని చిత్త 3, 4 పాదములు, స్వాతి 4వ పాదం, విశాఖ 1, 2, 3 పాదములు ఉంటాయి. ముందు రారి పేరుగా కలవారు చిత్తా నక్షత్రంకి, రు రే రో తా మొదటి అక్షరంగా కల పేరు వాళ్ళు స్వాతి నక్షత్రంలోకి, తీ తూ తే మొదటి అక్షరంగా పేరు కలవారు విశాఖ నక్షత్రంలోనికి వస్తారు. తులారాశి వారికి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 5. ఈ రాశి వారికి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 5గా ఉన్నాయి. ఈ రాశి వారికి అన్ని విధాలా వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత తక్కువగా ఉంటుంది. అనవసరంగా నిందలు పడవలసి ఉంటుంది. విద్యార్థులు బాగా కష్టపడితే ఫలితం కనిపిస్తుంది. వ్యవసాయదారులకు గిట్టుబాటు ధరలు లేక ఇబ్బంది పడవలసి వస్తుంది. స్త్రీలకు అన్ని విధాలా వ్యతిరేకత ఉంటుంది. ఇక చిత్తా నక్షత్రం వారికి ఆరోగ్యం బాగుంటుంది, కుటుంబ సౌఖ్యం ఉంటుంది. హస్త నక్షత్రం వారికి ఆకస్మిక ధన నష్టం ఉంటుంది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవలెను. మీ మంచితనంతో అందరినీ ఆకర్షిస్తారు. విశాఖ నక్షత్రం వారికి మీ ప్రవర్తనను ఇతరుల ఆధారంగా తీసుకుంటారు. ఇప్పుడు వృశ్చిక రాశి. వృశ్చిక రాశిలోని విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు గల నక్షత్రములు ఉంటాయి. అయితే పేరుతోని తోతో మొదలైన పేరు గలవారు విశాఖ నక్షత్రంలోనికి వస్తారు. అదే నా, నీ, నూ, నే మొదటగా పేరు గలవారు అనురాధ నక్షత్రంలోకి, నో, యా, ఈ, యు పేరు గలవారు జ్యేష్ఠ నక్షత్రంలోనికి వస్తారు. వృశ్చిక రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. ఈ రాశి వారికి శుభాశుభములు మిశ్రమంగా ఉంటాయి. ఉద్యోగములందు అభివృద్ధి ఉంటుంది. విద్యార్థులు బాగా కష్టపడి చదివితే ఫలితం ఉంటుంది. శని ప్రభావం వలన కొన్ని ఇబ్బందులు ఉంటాయి. స్త్రీలు ఆరోగ్యంను జాగ్రత్తగా చూసుకునవలెను. ఈ రాశివారు శనికి జపం చేయించుట చాలా మంచిది. విశాఖ నక్షత్రం వారు మానసిక ఆందోళనలో ఉంటారు. ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ అవసరం. అనురాధ నక్షత్రం వారు కుటుంబంతో ఆనందంగా ఉంటారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. జ్యేష్ఠ నక్షత్రం వారికి బంధుమిత్రులతో సరదాగా కాలక్షేపం చేస్తారు. భక్తి శ్రద్ధలు కూడా అధికమవుతాయి.
ఇప్పుడు ధనురాశి. ధనురాశిలోని మూలా నక్షత్రం 4 పాదములు, పూర్వాషాఢ నక్షత్రం 4 పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదము ఉంటాయి. అయితే పేరును బట్టి ఏ, యో, బా, బి అక్షరంతో మొదలైన పేర్లు మూలా నక్షత్రంలోనికి వస్తాయి. భూ, ధ, భ, థ మొదటి అక్షరంతో మొదలైన పేర్లు ఆ పూర్వాషాఢ నక్షత్రంలోనికి, బే అక్షరంతో మొదలైన పేరు ఉత్తరాషాఢ నక్షత్రంలోనికి వస్తుంది. ధనురాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 7, అవమానం 5. ఈ రాశి వారికి కుటుంబంలోని మాట పట్టింపు ఉంటుంది. విద్యార్థులు పోటీ పరీక్షలందు కష్టపడి చదివితే ఫలితం సాధిస్తారు. వ్యవసాయదారులకు పంటలు లాభిస్తాయి. స్త్రీలకు అన్ని విధాలుగా ప్రతికూలంగా ఉంటుంది. చేస్తున్న ఉద్యోగములందు అభివృద్ధి ఉండదు. పనులు సకాలంలో పూర్తి కావు. దీని వలన మానసిక అసంతృప్తి ఏర్పడుతుంది. ఇప్పుడు మూలా నక్షత్రం వారికి తరచూ ప్రయాణాలు, కుటుంబంలో కలహాలు, అనారోగ్య సమస్యలు ఎక్కువవుతాయి. విద్యార్థులకు ఇది గొడ్డు కాలము. చాలా కష్టపడి చదవలసి ఉంటుంది. ఇక పూర్వాషాఢ నక్షత్రం వారికి చిన్న చిన్న విషయాలకు మానసిక ఆందోళన చెందుతారు. సహనంగా ఉండుట అన్ని విధాలా శ్రేయస్కరం. ఇక ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకొనవలెను. ఇప్పుడు మకర రాశి. మకర రాశిలోని ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణం 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములు ఉంటాయి. ఇక పేరుని బట్టి బో, జా, జీ అక్షరాలతోని మొదలయ్యే పేర్లు ఉత్తరాషాఢ నక్షత్రానికి చెందినవారుగాను, జే, జో, ఖా, ఖో అక్షరంతో మొదలైన పేర్లు శ్రవణం నక్షత్రమునకు చెందినవారుగాను, గా, గీ అక్షరంతో మొదలైన పేర్లు ధనిష్ట నక్షత్రముకు చెందినవారుగా మనం చూసుకొనవచ్చును. మకర రాశి వారికి ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 3, అవమానం 1. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావము ఆఖరి దశలో ఉంది. కుటుంబ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. ఆకస్మిక ప్రయాణాల వలన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఉద్యోగ ప్రయత్నాలు కలిసొస్తాయి. విద్యార్థులకు బాగుంటుంది. పరీక్షలందు ఉత్తీర్ణులవుతారు. ఏలినాటి శని దోషం వలన అనారోగ్య సమస్యలు వస్తాయి. భార్యకు అనారోగ్య సమస్య ఉంటుంది. ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మానసిక ఆందోళన ఉంటుంది. ప్రతి పని ఆలస్యంగా చేస్తారు. వృత్తిరీత్యా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక శ్రవణం నక్షత్రం వారు స్త్రీ మూలంగా లాభం ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. విద్యార్థులకు బాగుంటుంది. ధనిష్ట నక్షత్రం వారికి ప్రయత్నం చేసే పనులలో విజయం సాధిస్తారు. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ 3, 4 పాదములు, శతభిషం 4 పాదములు, పూర్వాభాద్ర 1, 2, 3 పాదములు ఉంటాయి. వీరికి మొదటి అక్షరము గూ గేతో మొదలైతే ధనిష్ట నక్షత్రముగాను, గో సా సి సుతో మొదటి అక్షరంతో మొదలైన పేర్లు శతభిషం నక్షత్రముగాను, సి సా దా పేర్లు పూర్వాభాద్ర నక్షత్రంలోనికి వస్తాయి. వీరికి ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 6, అవమానం 1గా ఉంటుంది. ఈ రాశి వారికి ప్రతి విషయంలో పొరపాట్లు రావడం, చంచల స్వభావము, ఇతరుల సహాయం అర్థించుట జరుగుతుంది. అనారోగ్య సమస్యలు మొదలై ఉంటాయి. స్త్రీలకు భర్తతో మాట పట్టింపు అధికముగా ఉండుట వలన కుటుంబంలో సమస్యలు ఉంటాయి. విద్యార్థులకు సామాన్యముగా ఉంటుంది. ఏలినాటి శని దోషం ఉంటుంది. ఇక ధనిష్ట నక్షత్రం వారికి అనారోగ్య సమస్యలు, మనసు చంచలముగాను ఉంటుంది. శతభిషం నక్షత్రం వారికి సంపూర్ణ ఆరోగ్యముగా ఉంటారు. విద్యార్థులకు చాలా బాగుంటుంది. అన్ని విషయాలలో విజయం సాధిస్తారు. ఇక పూర్వాభాద్ర నక్షత్రం వారికి కుటుంబం అంతా సంతోషంగా ఉంటారు. శుభవార్తలు వింటారు. అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. ఇప్పుడు మీనరాశి ఫలితాలు. మీనరాశిలోనికి పూర్వాభాద్ర 4 పాదములు, ఉత్తరాభాద్ర 4 పాదములు, రేవతి 4 పాదములు ఉంటాయి. ది అక్షరంతో మొదలైన పేరు పూర్వాభాద్ర 4వ పాదముగాను, దు, స్యా, ఝూ, డా అక్షరాలతో మొదలైనవి ఉత్తరాభాద్ర 4 పాదాల్లోనికి, దే, ధో, ఛా, చి అక్షరంతో మొదలైన పేర్లు రేవతి నక్షత్రంలోనికి వస్తాయి. మీనరాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 4. ఈ రాశి వారికి ప్రతిదీ ప్రతికూలంగానే జరుగుతుంది. వృధా ప్రయాణాలు చేస్తారు. దాని వలన అనవసరపు ఖర్చు పెరుగుతుంది. అనారోగ్య సమస్యలు ఉంటాయి. విద్యార్థులు పరీక్షల్లో విజయం సాధించుటకు చాలా బాగా కష్టపడి చదవలసి ఉంటుంది. ఏలినాటి శని ప్రభావము ప్రతి విషయమందు కనబడుతూ ఉంటుంది. పూర్వాభాద్ర నక్షత్రం వారికి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. ఉత్తరాభాద్ర నక్షత్రం వారు అనారోగ్య బాధలు ఎక్కువ అవుతాయి. కుటుంబ పరిస్థితులు బాగుంటాయి. రేవతి నక్షత్రం వారికి అభివృద్ధి ఉంటుంది. ఆకస్మిక ధనలాభం, కుటుంబంలో సంతోషకర వాతావరణం ఉంటుంది. విద్యార్థులు పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. ఇవి ఇప్పుడు మనం ద్వాదశ రాశులు వారి యొక్క రాశి ఫలాలు చెప్పుకుందాము. అయితే మనము పుట్టినప్పుడు ఉన్న జాతక కుండలిలోని ఫలితాలతోని రాశి ఫలాల ఫలితాలను సమన్వయం చేసుకునుట వలన మనము ఏమి జరుగుతుంది మనకి ఈ సంవత్సరం లేదా ఏమి జరగదు అన్నది తెలుసుకోవచ్చు. ఈ విధముగా రాశి ఫలాలలోని తెలుసుకొని ప్రతి ఒక్కరూ వారి వారి యొక్క రాశుల్లోని ఏ విధముగా ఉంటే మనం ఈ సంవత్సరం అంతా బాగుంటామో అన్నది తెలుసుకొని హాయిగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ క్రోధినామ సంవత్సరం శుభాకాంక్షలు.